కూడొచ్చిన బిడ్డలందరికీ స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, నేను మస్తుగా నాయన నేను ఎక్కడ బలంపల్లికి పోయినా అక్కడ పోయినా ఇక్కడ పోయినా బీడీలు తాగి కళ్ళు సారా బీడీలు తాగి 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 అంతా ఎక్కడ పడితే ఆడవాడు నేను నేనే అన్నిటికీ ఎక్కడ చేసినా నేనే. ఇక ఇంత తాగినంటే నా అంత పనుడే లేడు, నా అంత మనవాడే లేడు అనుకొని తిరిగిన తిరిగి తిరగంగా తిరగంగా నా నా కొడుకు బెల్లంపల్లికి పోయి మంచిగా దేవుని దేవునిలా దిగిండు. నాయన ఆడికొండ వస్తే నేను మంచిగా అవుతావు మంచిగా అవుతావు అని నన్ను తోలుకపోయినారు. తోలుకపోయినా అక్కడ ఎంత కాడు కలిసి కాడు కలిపి అంతా కచ్చపచ్చ చేసుకొని తోలుకొచ్చారు. తోలుకొచ్చినా కానీ బల్లంపల్లి పాస్టర్ నుంచి కూడా రాలేరు. నాకు ఏమైందంటే బీడి అక్కడ పోదాం బల్లంపల్లికి పోదామని బీడీలు బంద్ చేసారు, కళ్ళు బంద్ చేసారు, అన్ని బంద్ చేసే వరకు ఇంత మించిపోయింది. చచ్చిపోతే ఇప్పుడు చచ్చిపోతున్నా అప్పుడు చచ్చిపోతున్నట్టు అయిపోయింది నా పానం. అది ఎక్కడ సోంచే అవసరం లేదు నాకు ఇది. అది ఏం చేయాలబ్బా నేను చచ్చిపోతానని కాడు కలిసి ఎక్కడో పోయినా వారం రోజులు పోయినా దొరాడిన దొరాడిన పట్టుకొచ్చారు. ఆ దేవుని కృప పట్టుకొచ్చారు. ఇంటికాడ ఇంకా దొరకలే, వాళ్ళకి దొరకకుండా ఇంకా ఇంటికి వచ్చినా ఇంటికి దొరకొచ్చారు. ఇంటికి దొరకొచ్చినా మళ్ళీ వారం రోజులు రెండు వారాల కల్లా మళ్ళీ ఇంకేం చేయాలబ్బా నేను ఇవన్నీ బంద్ చేసినా ఎటు చేయాలని కళ్ళు సారా బంద్ చేసి అంత తాగిన తిరుగుతూ ఉండదని అనుకున్నా. మళ్ళీ ఈడికే తీసుకొచ్చారు. ఈడికి ఈ కళ్ళు సారా నేను భయపడతానంటే నేను చచ్చిపోతా అనుకున్నాను. ఇవన్నీ బంద్ చేసినట్టు నేను చచ్చిపోతాను, నేను బతకను అనుకున్నా. అనుకొని ఇక్కడికి వచ్చే వరకల్లా ఈడికి తోలుకొచ్చారు. ఈడికి తోలుకొచ్చి అయ్యా చూసి ఏమయ్యా అయ్యా ముసలాడు అంటే నీ అయ్యా గిట్ల తాగుతున్నా చేస్తున్నా, నాకు ఎంత పానం ఎక్కడెక్కడ అవుతుంది, ఇది పిచ్చి పిచ్చి అవుతుంది, నాకు అంతా ఎక్కడెక్కడ అవుతున్నది అయ్యా అంటే కనుక ఏం కాదు ఏం కాదు నీకేం కాదు, నీ భయ భయపడకు నువ్వు, ఏం కాదు, నీకు అన్నీ తక్కువ చేస్తా, అన్నీ తక్కువ అవుతాయి, నువ్వు తాగడం తక్కువ అయితే అన్నీ తక్కువ అవుతాయి అన్నాడు అయ్యా. మంచిగా పాటలు మంచిగా చెప్పిండు అయ్యగారు, మంచిగా చెప్పి నీకు నేను తోడుండా, నీకు నీకు పాలన చేస్తా, నీకోసానికి పాలన చేస్తా, అందరికి మంచిగా అవుతుంది, మీ కుటుంబానికి అంతా మంచిగా చేస్తా, నీకేం భయపడకు, నువ్వు ఆరోగ్యంగా ఉండు అని చెప్పి అయ్యా ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మా ఇంటి సైతాన్ పిశాచుల మట్ట తీసి పాడేసిండు. తీసి పాడేసిన అనుకుంటుందా నాకు ఇంకా అట్టే కలిసారి తాగుతూనే ఉండ తాగుతున్నా అట్ట ఒక ఎనిమిది పది రోజుల కల్లా నాకు అనేది ఎట్టయితుందంటే ఇంక మంచిగా ఆరోగ్యంగా దేవుని మన సౌండ్ పో పోరిన వీడ్చుకున్నట్టు అవుతుంది. ఇక బుద్ధి పుట్టింది, ఇక మందిరం మీద బుద్ధి బుద్ధి పెట్టింది, బుద్ధి పెట్టి బుద్ధి పెట్టి ఈ కళ్ళు సారా అనేది ఇంకా కొంచెం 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 అంతా అయ్యా బంద్ కాబట్టి అయ్యా ప్రార్థన చేస్తున్నామా, అయ్యా అమ్మగారు ప్రార్థన చేయాలని ఆ దేవుని కృప వలన అంతా మన పీడికి వచ్చినట్టు అవుతుంది. ఆ కళ్ళు సారా అంతా బంద్ పట్టి బాప్టిజం తీసుకున్నాం కానీ ప్రేమ పుడుతుంది. ఇక ఆ మీద వీటి తోలుకొచ్చే వరకల్లా నాకు ఎట్లయితుందంటే ఇంకా మన జల్లుగా ఇడిచిపెట్టినట్టు అయిపోతుంది, ఇట్లా మన చెమటలు వచ్చినట్టు ఇడిచిపెట్టినట్టు అయిపోతుంది, మంచి ఆరోగ్యంగా అయిపోతుంది అని చెప్పి అయ్యా ఏం లేదు కానీ బాప్టిజం తీసుకుంటా అయ్యా అని చెప్పిన. అంటే తీసుకుంటా అంటే తీసుకుంటా, తీసుకుంటా అంటే తీసుకుంటా అంటే నాకు బాప్టిజం చేసిండు. చేసి నా మీద మంచిగా ప్రార్థన చేసిండు, కుటుంబం గురించి ప్రార్థన చేసిండు, మంచిగా అయింది. బీడీలు కళ్ళు సారా ఆ బాప్టిజం తీసుకుపోయి ఇంటికాడ అనుకున్నా.